మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
జనగామ క్రిస్మస్ వేడుకల్లో ప్రోటోకాల్ రగడ ఇది. ఫ్లెక్సీలో పల్లా ఫోటో లేదని వీళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ చేంబర్లో నిరసనకు దిగారు బీఆర్ఎస్ నేతలు. కలెక్టర్తో వాగ్వాదానికి దిగారు. జనగామ సందర్భంగా గాయత్రి గార్డెన్లో క్రిస్మస్ వేడుకలు నిర్వహించి బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఫోటో లేకపోవడంతో అధికారులపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారిక ప్రోగ్రాంలో ప్రోటోకాల్ పాటించలేదంటూ నిరసన వ్యక్తం చేశారు.
ఎందుకు గార్డెన్లో పదకొండు గంటలకు ఉంటుందని మూడు రోజుల కింద నాకు ఇచ్చిండ్రు. మంత్రి గారు వస్తున్నంటే కూడా మనం ఊరుకున్నాం. అగెనెస్ట్ the rule అయినా కూడా మనం కామ్గా ఊరుకున్నాం. అయినా కూడా మంత్రి గారు రాకుండా మోసం చేసి వీళ్ళందరూ కూడా అబద్ధ మాట చెప్పిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో పాటు హైకోర్టులో పిల్లేయడంతో పాటు అదేవిధంగా ఖచ్చితంగా ఇలా అసెంబ్లీ స్పీకర్కి, అదేవిధంగా ఇక్కడున్న మన చీఫ్ సెక్రటరీ కూడా ఖచ్చితంగా నేను లెటర్స్ ఇస్తాను, కంప్లైంట్ ఇస్తాను. ప్రోటోకాల్ ఉల్లంఘించినందుకు అధికారులు ఎవరైనా కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఖచ్చితంగా కోరుతాను. పోలీస్ వారికి కూడా మేము ఒకటే మేము వారికి చెప్తున్నాం, ఇవాళ ఎవరైతే దొంగలకు సద్దులు మోయకండి, వాళ్ళు ఏదైతే అక్రమాలు చేస్తుండ్రో వెయ్యి ఎత్తుకపోయి మొత్తం కూడా వాళ్ళు వంచుకున్నారో దమ్ముంటే గలాన్ని ఆ పని చేయండి. అంతేగాని మమ్మల్ని అందరినీ పిలిచి లబ్ధిదారులకు అందజేద్దామని చెప్పేసి వస్తే వాటిని మాయం చేసిన వాళ్ళకి కాకుండా మా మీద ఇవాళ ప్రతాపం చూపించే ప్రయత్నం చేస్తుండ్రు. అది సరికాదు.